కొద్ది కింద పెట్టండి.
ఈరోజు
కింద దించండి.
చినగా వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో మన జూనియర్ NTR పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తాడు. అదే దాంట్లో భాగంగా ఈరోజు ఈ సంవత్సరం కూడా వెంకటేశ్వర్లు ఈరోజు జూనియర్ NTR జన్మదిన సందర్భంగా ఈరోజు ఘనంగా 8వ డివిజన్లో చేయడం జరిగింది. ఆయనకి అదేవిధంగా ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటూ జూనియర్ NTRకి కూడా బర్త్డే విషెస్ మీ ద్వారా
మీడియా వారికి అందరికీ నమస్కారాలు. నా పేరు చిన్నగా వెంకటేశ్వర్లు, NTR ఫ్యాన్స్, నెల్లూరు జిల్లా. ఈరోజు మా NTR యంగ్ టైగర్ గారి జన్మదిన సందర్భంగా నవాపేట నందు 2 టౌన్ పోలీస్ స్టేషన్ సెంటర్ నందు 41వ జన్మదిన వేడుకలు జరుపుకోబడుతున్నాం. ఈరోజు దాదాపుగా 10 గంటలకు స్టార్ట్ చేశాం. రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కేక్ కటింగు. దాదాపుగా మా అభిమానులు, యంగ్ టైగర్ అభిమానులు అందరూ కలిసి ఈ మా డివిజన్లో ఉండేవాళ్ళు, నెల్లూరు జిల్లా ఫ్యాన్సు, టౌన్లో ఫ్యాన్స్ అందరూ కలిసి జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దేవర ఫస్ట్ లుక్ అయితేమి, పోస్టర్ రిలీజ్ అయితేమి, ఒక సాంగ్ లుక్ అయితేమి, ఒక టీజర్ లాంటిది బిట్ రిలీజ్ అయింది. అమోఘంగా ఉంది. అసలు మాకు వినలేని ఈ సంవత్సరాన్ని ఈ జన్మదినం ఆయన సందర్భంగా మర్చిపోని గిఫ్ట్ ఇచ్చాడు మాకు నందమూరి అభిమానులందరికీ. యంగ్ టైగర్, సముద్రం టైగర్ అని పిలుస్తారు. ఇంకా ఆ సముద్రం ఎరుపెక్కడం, అలలు కడితే అసలు బీభత్సంగా ఉంటుంది. ఆల్రెడీ హీరో గారు పాన్ ఇండియా హీరో అయ్యారు ఆర్ఆర్ మూవీతో. ఇప్పుడు ప్రపంచంలోనే ఎదురు చూస్తూ ఉంది. ఆ ఆర్ఆర్ మూవీలో నటించిన యంగ్ టైగర్ రాజమౌళి గారి నేతృత్వంలో ఎలా ఉందో, కొరటాల శివ గారు ఈ సినిమాని ఏ విధమైన నేతృత్వంలో ఫస్ట్ ఒక పార్ట్ అనుకుంది, 2 పార్ట్లుగా చేశారు సినిమాని. ఆ దేవరాన్ని మనకి ఫస్ట్ పార్ట్ ఇప్పుడు ఈ సంవత్సరం రిలీజు, నెక్స్ట్ అదే విధంగా ఉంటాయి. ఈ అందరూ మా అభిమానులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మనకు కావాల్సిన ప్రతి సంవత్సరం 22 సంవత్సరాల నుంచి ఈ సెంటర్లో జరుపుకుంటున్నాం. మా స్నేహితులు, మా ఫ్రెండ్స్ అందరూ ద్వారా వాళ్ళందరికీ ధన్యవాదాలు. యంగ్ టైగర్ గారికి మరోసారి జిల్లా తరపున, ఫ్యాన్స్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్నదాన కార్యక్రమం ఇంకొక అరగంటలో స్టార్ట్ అవుతుంది. యంగ్ టైగర్ జిందాబాద్, యంగ్ టైగర్ జిందాబాద్.
మేము చూసిన తర్వాత అసలు ఆశ్చర్యపోయాం. ఇంతకు ముందు కన్నా ఇంకా చాలా మెరుగు అయిన ఉత్సాహంతో చేశారనేది కనపడింది ఆడ. ఇంకా ఇలాంటి టీజర్లో కానీ ఇంకా సాంగ్లో కానీ ఇంకా మెరుగైన ఉంటాయని ఆశిస్తూనే ఉన్నాం. అలా మాస్ లుక్ నా ఇది.
ఒక బిట్
ఈ లుక్ చూస్తేనే అసలు మనిషికి మాకు కూడా ఏంటంటే ఆ షేప్లో చేసుకోవాలని ఆ కుతూహలంగా ఉంటుంది. అది నా వచ్చేది.
ఒక బిట్టు చెప్తాను నన్ను.